Hello everyone, welcome to our channel. ఈరోజు మీ అందరికీ ఎంతో ఇష్టమైన గుత్తి వంకాయ గ్రేవీ కర్రీని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికోసం ప్రత్యేకమైన పదార్థాలు ఏం అవసరం లేదు. మన ఇంట్లో ఉండే వాటితోనే చాలా టేస్టీ కర్రీని తయారు చేసుకోవచ్చు. దీనికి లేత వంకాయలు అయితే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మసాలా కోసం ఒక రెండు యాలకులు, దాల్చిన చెక్క, జాపత్రి, కొద్దిగా ధనియాలు తీసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. దినుసులు వేగిన తర్వాత ఒక కప్పు వరకు పల్లీలు తీసుకొని పల్లీలను లో ఫ్లేమ్లో లోపల వరకు వేగేంత వరకు వేయించుకోవాలండి. తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత అదే కడాయిలో ముక్కలుగా కట్ చేసుకున్న ఒక రెండు ఆనియన్స్, రెండు టమాటాలు, ఒక రెండు పచ్చిమిర్చిని తీసుకొని ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలి. తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటితో పాటు ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకొని మెత్తని పేస్ట్లా వాటర్తో గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మందంగా వెడల్పుగా ఉన్న పాత్రను తీసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక కప్పు వరకు సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా ఉప్పు, పసుపు, రుచికి సరిపడా కారంని యాడ్ చేసుకొని మసాలాలు మాడిపోకుండా మగ్గించుకోవాలి.
వంకాయల్ని ఇలాగ నాలుగు ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. లేత వంకాయలు అయితే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయలన్నింటినీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మసాలాలన్నీ పట్టేలాగా కలయబెట్టాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ వంకాయలు మగ్గేంత వరకు ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చూడండి, పది నిమిషాల తర్వాత వంకాయలన్నీ మగ్గిపోయాయి కదా. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకొని పెట్టుకున్న ఆనియన్, టమాటో, పల్లీలు, మసాలా దినుసుల పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా వంకాయ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలండి. దాని తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత ఒక స్పూను ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. అంతే, వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా లేత వంకాయలతోనే కర్రీ చేయాలి. చపాతీలోకి, రైస్లోకి, పలావ్లో కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.